హనుమాన్ యూత్ ఆధ్వర్యంలో ఇరవై సంవత్సరాల నుండి హనుమాన్ జంక్షన్ వద్ద సిద్ధి వినాయకుడిని కొలువు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో తొమ్మిది రోజులు కూడా స్వామివారికి కుంకుమ పూజ కార్యక్రమాలు, శ్రీమాతులతో గరికె పూజ కార్యక్రమం ఘనంగా నిర్వహించబడును. అన్నదాన కార్యక్రమాలను కూడా ఘనంగా నిర్వహించబడును. ఈ తొమ్మిదో రోజు కూడా స్వామివారికి ఘనంగా పూజలు నిర్వహించబడును.
రఘుకుల తిలకారారా నన్నెతో ముద్దలాడెదరా, రఘుకుల తిలకారారా నన్నెతో ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా, రఘుకుల తిలకారారా నన్నెతో ముద్దులాడెదరా. బుజ్జి బుజ్జి గణపయ్య బుద్ధ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య, బుజ్జి బుజ్జి గణపయ్య బుద్ధ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య, ముజ్జగల ఎలికన్ని మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. ఇంకా
పార్వతీపురం మన్యం జిల్లా గరుగుబిల్లి మండలం కేంద్రంలో హనుమాన్ జంక్షన్లో వెలిసినటువంటి హనుమాన్ ఆ, టెంపుల్లో గత ఇరవై సంవత్సరాల నుండి కూడా మహాగణపతి ఉత్సవాలు ఘనంగా మా గ్రామ పెద్దల సహకారంతో హనుమాన్ జంక్షన్ యూత్ కుర్రవాళ్ళతో కూడా ఐకమత్యంగా ఎటువంటి అనర్థాలు తావు లేకుండా గణేష్ ఉత్సవాలు
జరుగుతున్నాయి.
జరుగుతున్నాయి. అలాగే ఇక్కడ జరుగుతున్నటువంటి గ- ఆ, గణేష్ ఉత్సవాలు చాలా ఘనంగా యూత్ కుర్రాళ్ళ ఆధ్వర్యంలో కమిటీ సభ్యులతో, కోలాటాలతో, మేళతాళాలతో, బాజీ భజంత్రాలతో అన్నదాన కార్యక్రమాలు మరియు ఈ తొమ్మిది రోజులు కూడా మహా పండగలాగా జరిపించినటువంటి మా కుర్రవాళ్ళకి మరియు పెద్దలకు, గ్రామ ప్రజలకు, గ్రామ పు- ఆ, పెద్దలందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ గణేశోత్సవాలు ఈ సంవత్సరం కూడా ఎటువంటి అనర్థాలకు తావు లేకుండా జరుపుకుంటామని కమిటీ సభ్యులు తెలియజేశారు.
కోలాటాలు, పెద్దలకు ధన్యవాదాలు.
మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గంలో గరుగుబిల్లి మండల కేంద్రంలో హనుమాన్ యూత్ ఆధ్వర్యంలో నేటికి ఇరవై సంవత్సరాల నుంచి గణేష్ ఉత్సవాలు నవరాత్రులు జరపడం జరుగుతుంది. దీంతో పాటు అనేక కార్య సంస్కృతి కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. కోలాటము, డప్పులు, డ్యాన్సులు ఇలాంటి సంస్కృతి కార్యక్రమాలతో పాటు విశేషమైన అన్నదాన కార్యక్రమం కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ హనుమాన్ టెంపుల్ వద్ద జరుగుతుంది. ఇది గ్రామ పెద్దలు మరియు హనుమాన్ యూత్ కమిటీ సభ్యుల సహకారంతో ఈ ఉత్సవాలు చేయడం జరుగుతుంది. ఎటువంటి కార్యక్రమాల్ని ఇరవై సంవత్సరాల నుంచి ఘనంగా సాధించుకుంటూ హనుమాన్ యూత్ కుర్రవాళ్ళు ముందుకు వస్తున్నారు. దీనికి గ్రామ పెద్దలు, ప్రజానీకమంతా కూడా సహకరించడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా సేమ్ అలాగే ఉత్సవాలు నిర్వహించడానికి హనుమాన్ యూత్ కుర్రవాళ్ళు ముందుకు వచ్చారు. గ్రామ పెద్దలు కూడా ముందుకు వచ్చారు. వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు. జై శ్రీరామ్.